Hi, this is Lunavath Pavan. బంజారాల ఆరిజిన్ మీద పరిశోధన చేస్తున్న ఒక ఇండిపెండెంట్ రీసెర్చర్. సో నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే బంజారాలు ఎవరు, వీళ్ళ చరిత్ర ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఎందుకు ఏ ప్రాంతానికి వెళ్ళి అంటే ఏ తండాకు వెళ్ళినా వారు 5, 6 లేదా 7 ఆ జనరేషన్ వాళ్ళ అంటే ఆ పేర్లు మాత్రమే గుర్తుంచుకున్నారు, దానికి ముందు ఎందుకు లేదు? బంజారా ఆచారాలు ఎందుకు అన్ని ఆచారాలకు అంటే హిందూకు, ఇస్లాంకి, క్రిస్టియానిటీకి, ఇక్కడ ఉన్న ప్రాంతాలకు ప్రజలకు ఎందుకు వ్యత్యాసంగా ఉంది? వీళ్ళెందుకు భారతదేశం మొత్తం చెదిరిపోయి ఉన్నారు? వీళ్ళెందుకు ఎక్కడ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నారు? లెక్కించడానికి కూడా మనకు వీలు లేదు. ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు. ఏ ప్రామాణికాన్ని తీసుకొని మనం లెక్కించగలుగుతాం? రాజకీయ నాయకులు చెబుతారు వీళ్ళు 16 కోట్లు ఉన్నారని, కొందరు అంటారు 12, కొందరు 13, ఇలా ఒక్కొక్క సంఖ్య చెప్తారు. ఈ బంజారాల్లో దగ్గర దగ్గర 50కు పైగా ట్రైబ్స్ ఉన్నాయి. అందరూ మాట్లాడే భాష గోర్బోలి. వీరు కొందరు పెద్దవాళ్ళు ఏమంటారంటే మేము ప్రపంచం మొత్తం చెదిరిపోయాం, ప్రపంచం మొత్తం మా వాళ్ళు ఉన్నారని చెప్తారు. మరి ఆ ప్రపంచం మొత్తంలో లంబాడీలు ఎక్కడున్నారు? గోర్బోలు ఎక్కడ మాట్లాడుతున్నారు? కొంతమంది పరిశోధకులు ఏమంటారంటే మన యూరోప్లో ఉన్న రోమా జిప్సీస్ని వాళ్ళు బంజారాసే, వారు కూడా గోర్మాటి అని అంటారు. మరి వాళ్ళు ఏమంటున్నారు, మేము ఇస్రాయేలీలము, we are the lost tribe of Israel. అదేవిధంగా అనేక రీసెర్చ్లు జరుగుతుంది. షిమ్యోన్, రూబెన్, నఫ్తాలి వంటి ఇస్రాయేల్ గోత్రాలు ఆ జిప్సీలలో దొరికాయి. DNA టెస్ట్లు ఇంకా ఆంథ్రోపాలజికల్ రీసెర్చ్లు జరిగి ఇప్పుడు జెరూసలేంలో ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. దానికి జిప్సీ నాయకులను అంటే రోమానీ నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఇటువైపు చూస్తే బంజారా ప్రొఫెసర్లు ఇంటర్నేషనల్ రోమా బంజారా డేగా కొన్ని జరుపుకుంటారు. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే A is equal B, B is equal C, అప్పుడు ఏమవుతుంది? A is equal C కదా. అంటే బంజారా రోమానీ ఒకటి అని బంజారా పెద్దలు అంటున్నారు, అటువైపేమో రోమానీ ఇస్రాయేలీలు అని అంటున్నారు. మరి అలా అయితే బంజారా ఇంకా ఇస్రాయేలీలు ఒకరేమో, ఈ బంజారాలు ఇస్రాయేల్ నుంచి తప్పిపోయిన జాతేమో ఎవరికి తెలుసు? నేను ఈ కేస్ స్టడీని స్టార్ట్ చేసినప్పుడు, ఈ పరిశోధన నేను జరుపుతున్నప్పుడు నాకు అనేక రహస్యాలు తెలిసాయి. బంజారా యొక్క మీద జరుగుతున్న పరిశోధనలో అనేక విషయాలను నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఒక్కొక్క తరం గడుస్తున్న కొద్దీ అనేక ఆధారాలు, చరిత్ర అనేది మరవబడుతుంది. రోజుకి ఈ బంజారా యొక్క పురాతన ఆచారాలు కనుమరుగవుతున్నాయి. ఇప్పుడు నా డిఎన్ఏ నేను చేసినప్పుడు డిఎన్ఏ టెస్ట్ అది ఇశ్రాయేలీల గోత్రాలతో మ్యాచ్ అయింది. బంజారా పేర్లు అన్నీ యాతో ముగుస్తున్నాయి. కొన్ని పేర్లు అయితే ఇప్పుడు ఇస్రాయేల్ల పేర్లే ఉన్నాయి లిటరల్గా. ఈజా, యాకు, జీజా, సక్రియా, మంగ్తియా, గుజ్జాలి, బద్రియా, ఇలా చూసుకుంటే అనేక లంబాడి పేర్లు అవి అన్ని ఇస్రాయేల్ ఆరిజిన్. లంబాడి మ్యారేజ్ని చూసుకున్నా, అదేవిధంగా ఆచారాలు చూసుకున్నా, పండుగలు చూసుకున్నా, ఇంకేం వాళ్ళ యొక్క వేషధారణ చూసుకున్నా అన్ని ఇశ్రాయేలీల ఒక ఆచార వ్యవహారాలే ఉన్నాయి. ఇది కాకుండా మనోరా అని, స్టార్ ఆఫ్ the David. అవును, ఇప్పుడు క్రైస్తవులకు తెలియంది ఏముంది, అది ఇశ్రాయేలీల ఫ్లాగ్ మీద స్టార్ ఆఫ్ the David ఉంటుంది. అది ఇస్రాయేల్ యొక్క సింబల్గా చెప్తారు. మరి దాన్నే మా యొక్క సింబల్ అని బంజారా క్లెయిమ్ చేస్తుంది. వారి పెద్దలు దాన్ని వాడుతారు. ప్రతి ఇంటి ముందు మీరు స్టార్ ఆఫ్ the డేవిడ్ని గుర్తించవచ్చు బంజారా ఇంట్లో. మరి తాండా అనేది ఈజిప్టు, తర్వాత మొరొక్కో, సిరియా, టర్క్, ఇక ఈ ఇస్రాయేలీలు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఆ అన్ని ప్రదేశాల్లో తాండాలు ఉన్నాయి. తాండా అంటే ఏంటండి? తాత్కాలికమైన నివాసమే కదా, ఒక క్యాంపు. ఇస్రాయేలీలు ఎక్కడ జీవించారు? వారు పురాతన జిప్సీలే కదా, వారు పురాతన బంజారానే కదా. నేను అన్ని బంజారాలు ఇస్రాయేలీలు అని చెప్పట్లేదండి. అసలు బంజారా అంటే ఏంటి? బంజారా అంటే ఊరికి దూరంగా అడవుల్లో తిరిగే జనాలు అని అర్థం. జిప్సీ అంటే ఏంటి? అది కూడా same meaning. And who are the Israelites? Israel అంటే కూడా వాళ్ళే. సో దగ్గర దగ్గర 2700 సంవత్సరాల క్రితం 10 ఇశ్రాయేలు గోత్రాలు తప్పిపోయాయండి. ఇప్పుడు వారు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. ప్రపంచంలో అనేక జాతులు, అనేకులు మేము తప్పిపోయిన 10 ఇశ్రాయేలు గోత్రాల వారసులమని క్లెయిమ్ చేసుకుంటున్నా కూడా ఇశ్రాయేలు వారిని నమ్మడం లేదండి. ఏంటంటే ప్రవచనాల ప్రకారం వాళ్ళ యొక్క ఆ తప్పిపోయిన ఇస్రాయేలీలు కొన్ని గుర్తులు ఉన్నాయంట వాళ్ళకి. మరి వాళ్ళు చెప్పిన గుర్తులన్నీ లంబాడీల్లో ఉన్నాయండి. ఇప్పుడు ఆ యెమన్లో చూసుకుంటే అక్కడ తైమాని జ్యూస్ అని ఒకరు ఉన్నారండి. వాళ్ళని చూస్తే నేను లంబాడుల్ని చూసినట్టే అనిపించింది నాకు. Same culture, same dress, same. వాళ్ళని ఏమంటుంది ఇస్రాయల్? పురాతన ఇస్రాయేల్ పద్ధతిని పాటిస్తున్న పురాతన ఇస్రాయేల్ ప్రజలు అని అంటున్నారు. మరి వారెందుకు లంబాడీలాగా ఉన్నారు? కల్చర్ ఎందుకు సేమ్ ఉంటుంది? వాళ్ళని తైమాని జ్యూస్ అంటున్నారు, అటు యూరోప్లో ఉన్న జిప్సీని రొమాని అంటున్నారు, ఇక్కడ లమాని అంటున్నారు. ఈ చివర్లో మాని అని ఎందుకు వస్తుంది?
ఇదంతా ఎక్కడ ఆరిజిన్ అవుతుంది? మాని అనేది ఒక ప్రాంతానికి చెందిన వారుగానే చూపించే ఒక పదం. అది ఇస్రాయేలీలు హిబ్రూలు ఎక్కువ వాడతారని నాకు సమాచారం. గోర్ బోలిలో హిబ్రూ పదాలు చాలా ఉన్నాయి, ఎవరికి తెలుసు? బంజారాలకు ఎటువంటి లిఖితపూర్వకమైన చరిత్ర లేదు. సో ఇప్పుడు మాట్లాడాల్సింది బంజారాల యొక్క ఓరల్ హిస్టరీ గురించి. కథలు, పాటలు, సంప్రదాయాలు, ఆచారాలు, వేషధారణ, పండుగలు, అదేవిధంగా వారు మాట్లాడే భాష, ఫైనల్గా DNA. ఏదైనా అబద్ధం చెప్తుంది కానీ రక్తం అబద్ధం చెప్పదు. సో నా రక్తం ఏమంటుందంటే ఇశ్రాయేలు వైపు అది చూపిస్తుంది. సో నేను ఇశ్రాయేలీల యొక్క తప్పిపోయిన గోత్రాల వారసున్నా. చూద్దాం, ఈ పరిశోధనలో మనం నిజాలు తెలుసుకుందాం. So thank you very much. ఇంకా నా నుంచి అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. Please like, share, comment and me support నాకు కావాలి. Thank you very much.